ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో కారులో సంభవించిన పేలుడు ఘటనతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ప్రధాన ప్రాంతాల వద్ద పోలీసులు తనిఖీలు చేపట్టారు. రేణిగుంటలో మంగళవారం అర్బన్ సీఐ జయచంద్ర ఆధ్వర్యంలో సిబ్బందితో కలిసి రైల్వే స్టేషన్లో తనిఖీలు చేపట్టారు. రైల్వే పార్సల్ సర్వీసులో ఉన్న పార్సల్ ప్యాకెట్లను డాగ్ స్క్వాడ్లు తనిఖీ చేశాయి. రైల్వే పోలీస్, ఆర్పీఎఫ్ కలిసి స్టేషన్లో భద్రతను పటిష్టం చేశారు. మొబైల్ డిటెక్టర్లు, బాంబు, డాగ్ స్క్వాడ్ బృందాల సహాయంతో ప్రయాణికుల లగేజీతో పాటు అనుమానాస్పద వస్తువులను పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. ఎవరన్నా అనుమానితులుగా కనిపిస్తే పోలీసులకు సమాచారం అందివ్వాలని విజ్ఞప్తి చేశారు. అనుమానితుల వివరాలను ఆరా తీస్తున్నారు. ఈ తనిఖీలో ఆర్పీఎఫ్ ఎస్ఐలు రమేష్, శిరీష్ సిబ్బంది, జీఆర్పీ సిబ్బంది, అర్బన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినము ఢిల్లీలో మెట్రో రైల్వే స్టేషన్ నందు జరిగిన బ్లాస్టింగ్ విషయంగా ఆ, నిన్నటి దినము నుంచి ఆ, తిరుపతి జిల్లా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు రేణిగుంట పట్టణంలో ఉన్న రైల్వే స్టేషన్ నందు రైల్వే పోలీసు వారు మరియు రై ఆర్పిఎఫ్ వారు మరియు లోకల్ పోలీసు వారు అందరూ కలిసి ఆ, జిల్లాకు సంబంధించిన డాగ్స్ వారిని తీసుకునేసి ఇక్కడ ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకోకుండా వాటి ద్వారా తనిఖీలు చేయించి ప్రజల యొక్క భద్రత కొరకు ముందస్తు చర్యలుగా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ దినము ఈ యొక్క రైల్వే స్టేషను ఇన్సైడు మరియు అలాగే ఈ యొక్క ప్రెమిసెస్లో ఉన్న పార్కింగ్ ప్లేసులు, దానికి సంబంధించి పరిసరాలు అన్నింటిలోనూ క్షుణ్ణంగా తనిఖీ చేయడమైనది. దీన్ని కంటిన్యూ కొనసాగిస్తూనే ఉన్నాము. ఎటువంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండడం కోసము ముందస్తు చర్యలో భాగంగా ఎస్పీ తిరుపతి జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేమందరం కలిసి ఈ యొక్క ఆపరేషన్ చేయడానికి జరుగుతుంది.